హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆటిజం అంటే ఏంటి, పిల్లల్లో ఎలా వస్తుందనేది ఈ వీడియోలో వివరిస్తాను. ఆటిజంకి సంబంధించిన ప్రధాన లక్షణాలు ఎన్ని రకాలుగా ఉంటుంది, అయితే ఈ యొక్క ఆటిజంకి సంబంధించిన నిర్ధారణ అనేది ఎలా చేస్తారు, ఆటిజం చికిత్సలు అనేది ఏంటనేది ఈ వీడియోలో పూర్తిగా వివరిస్తాను. ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. అయితే ఇది చిన్నపిల్లలకు సంబంధించిన ఆటిజం లక్షణాలకు సంబంధించిన వీడియో అనేది ఉంది కాబట్టి ముందుగా దీన్ని ఎలా నిర్ధారిస్తారు, ముందుగా ఈ యొక్క లక్షణాలు ఏంటనేది కూడా పూర్తిగా వివరించడం జరుగుతుంది. ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి, ఒక లైక్ చేయండి. అయితే మనకి మన పరిసరాల్లో గమనిస్తూ మనం పెరుగుతాము. అయితే చుట్టుపక్కల వారిని అనుకరిస్తూ నేర్చుకుంటాము. ఇవి పుట్టినప్పటి నుంచి అలవాటుగా ఉంటాయి. అయితే మనకి పిల్లల్లో ఆటిజం ఈ లక్షణాలను ముఖ్యంగా గుర్తించాలి. అయితే ఈ యొక్క ఆటిజంకి సంబంధించిన ఈ లక్షణాలను అనేవి ముఖ్యంగా గుర్తించాలి. ఏంటని చూసినట్లయితే వయసుకు తగ్గట్టుగా పిల్లల్లో రావాల్సిన మానసిక పరమైన ఎదుగుదల అనేది రాకుండా ఉండే స్థితినే ఆటిజం అనేది అంటారు. అయితే సమాజంలో ఎలా మెల మెలగాలి మరియు రిలేషన్స్ ఎలాగ ఉండాలి అనేది బంధాలు, నెక్స్ట్ ఈ యొక్క డైలీ లివింగ్ స్కిల్స్ కూడా కొన్ని అనేది కరెక్ట్గా ఉండవు. కాబట్టి ఎలాంటి స్థితినే మనము ఈ యొక్క ఆటిజం అని అంటారు. ఇది పిల్లల్లో బాల్యంలోనే ప్రారంభమయ్యే అరుదైన సమస్య. ప్రతి వంద మందిలో ఒకరు లేదా ఇద్దరు చిన్నారులు ఈ సమస్య అనేది కనిపిస్తుంది. ప్రస్తుతానికి మనం చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై మూడు నాటికి ప్రపంచవ్యాప్తంగా సుమారు డెబ్బై కోట్ల మంది ఈ లక్షణాలు ఉన్నట్లు గుర్తించడం జరిగింది. ఇది పెద్ద ప్రమాదం కానప్పటికీ దీనిని నివారించడంలోనే అనేక సవాళ్ళు అనేది ఎదుర్కోవాల్సి ఉంచు వస్తుంది. ఆటిజం లక్షణాలు అనేవి మూడేళ్ల వయసు నిండక ముందే కనిపిస్తాయి. ముఖ్యంగా మీ యొక్క పిల్లలకు సంబంధించి చూసుకున్నట్టయితే ఈ యొక్క పిల్లలకు సంబంధించింది మూడేళ్ల వయసు నిండక ముందే ఈ యొక్క ఆటిజం లక్షణాలు అనేది కనిపిస్తుంది. ఇది లింగభేదంతో సంబంధం లేకుండా వచ్చే సమస్య అనేది ఉంది కాబట్టి మీరు గమనించాలి. చిన్న వయసులోనే ఈ యొక్క ఆటిజంకి సంబంధించిన లక్షణాలను బట్టి మీరు గమనించవచ్చు. మూడు వేల వయస్సుకు ముందే ఈ యొక్క ఆటిజంకి సంబంధించిన లక్షణాలు అనేవి కనిపిస్తూ ఉంటాయి. బుడిబుడి అడుగులతో, ముద్దుల మాటలతో, బోసి నవ్వులతో ఉండాల్సిన చిన్నారులు అందుకు భిన్నంగా ఉలుకు పలుకు లేకుండా ఉండిపోవడం, ఏదో తెలియని పరజ్ఞానం కారణంగా కారణం లేకుండా బిగ్గరగా ఏడవడం, పదే పదే అల్లరి చేయడం, తమను తాము గాయపరుచుకోవడం వంటివి చేస్తూ ఉంటారు. ముఖ్యంగా మీరు చూడండి, కారణం లేకుండా ఎక్కువగా ఏడవడం, పదే పదే అల్లరి చేయడం, తమను తాము గాయపరుచుకోవడం వంటి లక్షణాలు అనేవి ఉంటాయి.
ఏడాది వయస్సు వచ్చేసరికి తప్పటడుగులు వేయాల్సిన చిన్నారి చిన్నారుల్లో కనిపిస్తుంది. ఈ మానసిక ఎదుగుదల లోపం తల్లిదండ్రులకు శాపంగా మారుతుంది. మనకి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆటిజంకి సంబంధించింది మనకి ఏప్రిల్ రెండో తేదీన మనకి ప్రపంచ ఆటిజం అవగాహన దినోత్సవం అనేది జరుపుతున్నారు. అవగాహన దినోత్సవం అనేది అయితే ఈ యొక్క సందర్భంగా దీనికి సంబంధించిన లక్షణాలు అనేవి ఇలా ఉంటాయి. అయితే మనకి చూసుకున్నట్లయితే చిన్నారులు బయటికి తీసుకుంటే వచ్చేటప్పుడు కొన్ని జాగ్రత్తలు కూడా పాటించాలి. అయితే మనకు ముఖ్యంగా ఆటిజం రావడానికి ప్రధాన కారణాలు అనేవి మనకి చూసుకున్నట్లయితే ఆటిజంకి సంబంధించింది ఈ వ్యాధి జన్యుపరమైన కారణాల వల్ల వచ్చే అవకాశం అనేది ఉంది. నెక్స్ట్ దీంతో పాటు మనకి గర్భధారణ సమయంలో స్త్రీల ఇన్ఫెక్షన్ బారిన పడటం మరియు గర్భిణీగా ఉన్నప్పుడు తీవ్రమైన భావోద్వేగాలకు లోను కావడం వల్ల పుట్టే పిల్లలకు ఆటిజం బారిన పడే ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంది. ముఖ్యంగా ఆటిజం రావడానికి ప్రధాన కారణాలు అనేవి ముఖ్యంగా జన్యు కారణాల వల్ల కూడా వచ్చే అవకాశం ఉంది. గర్భధారణ సమయంలో స్త్రీలకు ఇన్ఫెక్షన్ బారిన ప పడటం కూడా ఒక మార్గం అనేది ఉంది. దీని ద్వారా మనకి గర్భిణీలుగా ఉన్నప్పుడు తీవ్రమైన భావోద్వేగాలకు లోను కావడం వల్ల పుట్టే బిడ్డల్లో ఆటిజం బారిన పడే ఛాన్స్ అనేది ఉంది. పుట్టిన పిల్లల్లో మెదడు ఎదుగుదలకు తోడ్పడే జన్యువులు అనేవి అందుకు సంబంధించిన స్రవించే వాటిని వల్ల కూడా రావడం జరుగుతుంది. మనకి నెలలు నిండకుండా శిశువు పుడితే కూడా ఆటిజానికి గురి గురయ్యే అవకాశం అనేది ఉంది. పిల్లలు పెరుగుతున్న వాతావరణం ద్వారా కూడా ఆటిజం వచ్చే అవకాశాలు అనేవి ఉన్నాయి. ఒంటరితనం అనేది ఉండకూడదు. తల్లిదండ్రుల మధ్య గొడవలు తల్లిదండ్రుల మధ్య గొడవలు అనేవి తల్లి లేదా తండ్రి మాత్రమే ఉన్నవారిలో ఈ వ్యాధి అనేది రావచ్చు. అయితే పిల్లలు పెరుగుతున్న వాతావరణం కూడా సరిగ్గా ఉండాలి. ఆటిజం వచ్చే అవకాశం అనేది కనిపిస్తుంది. ఒంటరితనం అనేది మరియు తల్లిదండ్రుల మధ్య గొడవలు, తల్లి లేదా తండ్రి మాత్రమే ఉన్నవారికి ఈ వ్యాధి అనేది వచ్చే అవకాశం అనేది ఉంది. ప్రధానంగా ఆటిజం లక్షణాలకు సంబంధించి చూసుకున్నట్లయితే ఆటిజం పైకి కనిపించే సమస్య కాకపోతే మనకి తల్లిదండ్రులు దీన్ని గుర్తించడం ఆలస్యం అనేది చేస్తూ ఉన్నారు. అయితే దీంతో సమస్య అనేది పెరిగిపోతుంది. సాధారణంగా మనకు చూసుకున్నట్లయితే శిశువులు ఏడాది వయసులో పాకడం, నడవడం, నవ్వడం, ముద్దు ముద్దుగా మాట్లాడడం, తల్లిదండ్రులు పిలుపునకు బదులివ్వడం అనేవంటివి చేస్తూ ఉంటారు. అయితే సాధారణ పిల్లలు మనకు చూసుకున్నట్లయితే ఏడాది వయసులో పాకడం, నవ్వడం మరియు ముద్దు ముద్దుగా మాట్లాడటం, తల్లిదండ్రులు పిలుపునకు స్పందించడం అనేది, బదులివ్వడం అనేది ఉంటూ ఉంటుంది. అయితే ఈ ఆటిజం సమస్య కలిగి ఉన్న కొంతమంది పిల్లల్లో ఈ లక్షణాలు అనేవి కనిపించవు. ఈ యొక్క లక్షణాలు అనేవి కనిపించవు.
అకారణంగా ఏడవడం, గంటల తరబడి స్తబ్దతగా ఉండిపోవడం, తల్లిదండ్రులు పిలిచినా పలకకపోవడం, తెలిసిన వారిని చూసినా నవ్వకపోవడం వంటివి ఉంటూ ఉంటుంది. ఇలా మనకి చూసిన బడి వయస్సు పిల్లలకైతే పక్క పిల్లలతో కలవలేకపోవడం, ఇప్పుడు ఒంటరిగా ఉండడానికి ట్రై చేయడం అనేది చేస్తూ ఉంటారు. అయితే పిలిస్తే పలకపోవడం అనేది కనిపిస్తుంది. మనుషుల కంటే బొమ్మలు, వస్తువుల పట్ల ఆసక్తి అనేది ఎక్కువగా చూపిస్తారు. మనుషుల కంటే బొమ్మలు, వస్తువుల పట్ల ఆసక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. అడిగిన వెంటనే జవాబు అనేది సూటిగా ఇవ్వరు. భావోద్వేగాలను స్పష్టంగా వ్యక్తం చేయలేరు. మాటలు అనేది సరిగ్గా రాకపోవడం జరుగుతూ ఉంది. మాటలు అనేది సరిగ్గా రావు. తమలో తాము గాయపరుచుకోవడం, తనలో తాను మాట్లాడుకోవడం వంటివి జరుగుతాయి. అసంబద్ధంగా మాట్లాడడం అనేది ఎక్కువగా జరుగుతుంది. తనలో తాను అనేది ఏదో ఒకటి మాట్లాడుకుంటారు. ఏదైనా ఒక వస్తువు లేదా బొమ్మ పట్ల చాలా ఇష్టంగా ఉంటారు. దాన్ని తీసేస్తే విపరీతంగా కోపం అనేది వస్తుంది. ఇలా మనకి కోపం అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. ప్రతి దానికి భయపడడం, ఈ యొక్క కుక్కర్ అనేది శబ్దాలకి కూడా భయపడడం, కుక్కర్ అనేది ఎవరైతే ఈ యొక్క కుక్కర్ యొక్క విజిల్ శబ్దానికి కూడా భయపడడం అనేవి ఉంటాయి. చిన్న చిన్న శబ్దాలకి కూడా గట్టిగా చెవులు అనేవి మూసుకోవడం వంటివి లక్షణాలు అనేవి ఈ యొక్క ఆటిజంకి సంబంధించిన లక్షణాలు అనేవి కనిపిస్తూ ఉంటాయి. ఆటిజంను అధిగమించే మార్గాలు అనేవి చూసుకున్నట్లయితే గర్భిణీలు చెకప్ సమయంలో కడుపులో బిడ్డ ఎదుగుదలను కూడా డాక్టర్ని అడిగి అనేది తెలుసుకోవాలి. గర్భధారణ సమయంలో మహిళలు మంచి పోషకాహారం అనేది తీసుకోవాలి. ఒత్తిడులను తగ్గించుకోవాలి. వ్యాయామం అనేది చేయాలి. ధూమపానము, ఆల్కహాల్కి సంబంధించి ఆ మహిళలు అనేవి దూరంగా ఉండాలి. శిశువు జన్మించాక ఏవైనా అనుమానిత లక్షణాలు అనేది కనిపిస్తే డాక్టర్ గారిని అనేది సంప్రదించాలి. పిల్లలకి ఆటిజం ఉన్నట్లు నిర్ధారణ అయితే డాక్టర్ సలహా మేరకు మందులు వాడడం కానీ, కౌన్సిలింగ్ కానీ, శిక్షణ ద్వారా మానసిక పరిపక్వత అనేది పెంచవచ్చు. ముఖ్యంగా మనకి ఈ యొక్క ఆటిజం లక్షణాలు ఉన్నట్లయితే మీరు ఎటువంటి భయపడవసరం లేదు. మానసిక ఈ యొక్క శిక్షణ అనేది ఉంటుంది. అయితే మానసిక పరిపక్వత కోసం శిక్షణ అనేది ఇవ్వ ఇస్తారు. ఇది సైకోథెరపీ కానీ, స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించిన వాళ్ళు కానీ, speech therapy, speech and language therapy కానీ, మనకి సైకలాజికల్ కౌన్సిలింగ్ కానీ, ఫ్యామిలీ కౌన్సిలింగ్తో మంచి ఫలితాలు అనేవి ఉన్నాయి. ఇటువంటికి సంబంధించిన దానికి ఎటువంటి ఇది అనేది పడవసరం లేదు. వీటికి సంబంధించిన మనకి కౌన్సిలింగ్ సెంటర్స్ ఉన్నాయి, థెరపీ సెంటర్స్ కూడా మనకి అందుబాటులో ఉన్నాయి. మీరు ఎటువంటి ఇది అనేది పడవసరం లేదు. అయితే దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే గర్భిణీ సమయంలో చెకప్స్ అనేవి కంపల్సరిగా చేసుకోవాలి. దీంతోపాటు మంచి పోషకాహారం అనేది తీసుకోవాలి గర్భిణీ సమయంలో. దీంతోపాటు మనకి టిఫా స్కాన్ అనేది కూడా ఉంటుంది. ఈ యొక్క టిఫా స్కాన్ అనేది సిక్స్ టు సెవెన్ మంత్స్ లోపు అనేది మనకి చేస్తూ ఉంటారు. ఆ టిఫా స్కాన్ వల్ల కూడా ఈ యొక్క శిశువు అనేది ఎదుగుదలతో పాటు ఈ యొక్క మొత్తం బాడీకి సంబంధించింది ఎలా ఉంది ఏంటి అనేది కూడా తెలుస్తూ ఉంది. ఈ టిఫా స్కాన్ వల్ల కూడా మనకి ఈ యొక్క ఆటిజంకి సంబంధించినవి కానీ, మిగతా లక్షణాలకు సంబంధించినవి కానీ, ఏ ప్రాబ్లం ఉన్నా సరే మీ యొక్క పిల్లల యొక్క ప్రాబ్లం అనేది, బేబీ యొక్క ప్రాబ్లం అనేది తెలిసిపోతుంది.
ఈ యొక్క ఆటిజంకు సంబంధించిన అధిగమించే మార్గాలు అనేవి ఇలా ఉన్నాయి. మనకు ఈ ఆహారం అనేది మన పిల్లలు ఆరోగ్యంగా ఎదగడానికి పోషకాహారం అనేది ముఖ్యంగా ఉంటుంది. ఈ యొక్క పిల్లలకు సంబంధించింది పోషకాహారం ముఖ్యం కాబట్టి శిశువులకు తొలి ఆరు నెలలు తల్లిపాలు అనేవి చాలా ముఖ్యము. అలాగే చిన్నారులకు ఇచ్చే రోజువారీ ఆహారంలో కార్బోహైడ్రేట్స్ మరియు ప్రోటీను, కొవ్వు మరియు విటమిన్స్ మరియు ఖనిజ లవణాలు అనేవి మనకి ఉండాలి. దీంతోపాటు జింకు, ఐరన్ ఆహారాలను ఆహారంలో ఎక్కువగా ఉండేవి ఇవ్వాలి. మరియు కాలీఫ్లవర్కి సంబంధించినవి, పచ్చని ఆకుకూరలు, మరి కాయగూరలు, గుమ్మడి విత్తనాలు, మనకి గుడ్డు, మాంసంకి సంబంధించినవి పిల్లలకి ఎదుగుదలకు ఎంతగానో ఉపయోగపడతాయి. దీంతోపాటు నారింజ, బత్తాయి, పైనాపిల్, మనకి స్ట్రాబెర్రీ, బొప్పాయి వంటివి పండ్లు కూడా ఇవ్వాలి. ఈ యొక్క ఆహారం కూడా ఇవ్వడం వల్ల చాలా ఉపయోగపడుతుంది. కానీ పిల్లలకు సంబంధించి చూసుకున్నట్లయితే తొలి ఆరు నెలలు అనేది తల్లిపాలు అనేది కంపల్సరిగా ఇవ్వాలి. ఎటువంటి ఆహారం అనేది ఇవ్వవసరం లేదు. తొలి ఈ యొక్క ఆరు నెలలు తల్లిపాలు ఇవ్వాలి కాబట్టి తల్లిపాలు యొక్క లేని ఎడల మీరు ఒక ఈ యొక్క ప్యాకెట్స్ అనేవి దానికి సంబంధించినవి డాక్టర్ సజెషన్ మేరకు మీరు ఆ యొక్క మిల్క్ అనేది వాడడం జరుగుతుంది. ఇలా వాడాలి. ఇలా మనకి ఆటిజంకి సంబంధించిన సంబంధించి చూసుకున్నట్లయితే ఆటిజంకి సంబంధించిన పిల్లల యొక్క లక్షణాలు వాటి యొక్క దీన్ని విన్నారు. ఈ యొక్క ఆటిజం ఉన్నట్లయితే ఇలాంటి లక్షణాలు ఉంటాయి. అయితే ఇప్పటికి మనకి ఆటిజంకి సంబంధించిన ఏమంటే థెరపటిక్ సెంటర్స్ అనేవి విశాఖపట్నంలో ఉన్నాయి. దీంతోపాటు హైదరాబాదు, నెక్స్ట్ మెట్రో సిటీస్లో కూడా ఉన్నాయి. ఇంకా మీకు ఎటువంటి డౌట్స్ ఉంటే ఈ యొక్క తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో కూడా భవిత కేంద్రాలు అనేవి ఉంటాయి. ఈ యొక్క భవిత కేంద్రం మండలానికి ఒకటి ఉంటుంది. అక్కడ స్పెషల్ ఎడ్యుకేటర్స్ అనేవి ఇద్దరు ఉంటారు. ఆ ఇద్దరు కూడా మీరు అడిగినట్లయితే ఆ ఇద్దరి ద్వారా కూడా మీరు సజెషన్స్ అనేవి తీసుకోవచ్చు. వాళ్ళు కూడా కొంతవరకు ఈ యొక్క థెరపీ అనేది ఇస్తారు. మీ యొక్క పేరెంట్స్ కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. సరైన చికిత్స అనేది అందివ్వడం జరుగుతుంది. ఇంకా ఎటువంటి డౌట్స్ ఉంటే కింది కామెంట్ సెక్షన్లో రాయండి. ఈ వీడియో మీద మీ యొక్క అభిప్రాయాలను కూడా రాయండి. Thank you.